గత కొన్ని దశాబ్దాలుగా మనకి ఆఫ్ఘనిస్తాన్కి మంచి సంబంధాలు అయితే లేవు. ముఖ్యంగా 1999లో జరిగినటువంటి విమానం హైజాక్, ఇండియన్ ఎయిర్లైన్స్కి చెందినటువంటి ఒక విమానం హైజాక్ అవ్వడమే కాకుండా అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో దాన్ని ల్యాండ్ చేసి అక్కడి నుంచి డిమాండ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు ఉగ్రవాదులను విడిపించుకున్న తర్వాత ఆ కొద్దో గొప్ప ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ భారత్ సంబంధాలు అయితే పూర్తిగా దెబ్బతినేసాయి. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈయన ఎవరైతే ఉన్నారో ఆమీర్ ఖాన్ ముత్తాకే అనే ఆఫ్ఘనిస్తాన్ మంత్రి మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారికి నిన్న ఫోన్ చేయడంతో మొత్తం ఒక చర్చనీయాంశమైంది. దీని గురించి ఎందుకు అసలు వాళ్ళు ఫోన్ చేశారు, ఎందుకు వీళ్ళు మాట్లాడారు, అసలు ఏం జరుగుతుందని. శత్రువు శత్రువు మిత్రుడు అంటే ఇప్పుడు మనకి శత్రువు పాకిస్తాన్, పాకిస్తాన్కి శత్రువు ఆఫ్ఘనిస్తాన్, కాబట్టి అలాగే వాళ్ళు మిత్రుడయ్యారు. అలాగే ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కి శత్రువు, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి శత్రువే కాబట్టి ఇప్పుడు మనకు కూడా వీళ్ళు మిత్రులు అవుతారు. ఎందుకంటే వాళ్ళు శత్రువులు శత్రువులుగా తయారయ్యారు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్. అలాగే మనము పాకిస్తాన్ శత్రువులుగా తయారయ్యాం కాబట్టి ఇప్పుడు ఒకరికొకరు మిత్రులుగా తయారవుతాం. పైగా ఇప్పుడు బలోచిస్తాన్కి కూడా ఆఫ్ఘనిస్తాన్ మంచి సపోర్ట్ చేస్తుంది. బలోచిస్తాన్ సపరేట్ దేశం అవ్వాలి. ఆ దేశం అయిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ బలోచిస్తాన్ వాళ్ళని కొంచెం మచ్చిక చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని ఆఫ్ఘనిస్తాన్ వాడుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంది. మరొక వైపు ఏమొచ్చేసి చైనా బలోచిస్తాన్ని పూర్తిగా నిర్మూలించి ఎలాగైనా సరే బలోచిస్తాన్ కాకుండా ప్రయత్నాలు చేస్తుంది. అది పక్కన పెట్టండి. అయితే ఇలాంటి సమయంలో ఇప్పుడు మన మంత్రి అలా జయశంకర్ గారు అలాగే ఆ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తాకి మాట్లాడడంతో ఇప్పుడు పాకిస్తాన్కి ముచ్చెమటలు పడుతున్నాయి. ఖచ్చితంగా ఏదో జరుగుతుంది లోపాయికారంగా. అక్కడ గాంధారి ఫోన్ చేసింది హస్తినకి, హస్తినా కూడా గాంధారి వైపు బాగానే ఉంది. గాంధారి అంటే ఇప్పుడు కాందహార్ ఉంది కదా ఆఫ్ఘనిస్తాన్కి, ఈ కాందహార్ అనేది ఒకప్పటి గాంధారి. నిజానికి ఆఫ్ఘనిస్తాన్ భారత్ కలిసే ఉండేవి, 1100 సంవత్సరం వరకు కలిసే ఉండేవి. ఆ తర్వాత అనేక సామ్రాజ్యాలు వచ్చి సామ్రాజ్యాలుగా విడగొట్టారు. ఆ తర్వాత బ్రిటిష్ వాడు వచ్చి 1890లో విడగొట్టాడు మనల్ని. 90లో విడగొట్టిన తర్వాత ఆ దేశానికి 1919లో స్వాతంత్రం వచ్చింది. 1973లో గణతంత్ర దేశంగా ఏర్పడింది ఆఫ్ఘనిస్తాన్. అప్పటికే మనం మూడు ముక్కలు అయిపోయాం. ఒకవైపు బంగ్లాదేశ్, ఒకవైపు పాకిస్తాన్, మనము బర్మా కూడా అంతకుముందు కలిసే ఉండేది. సరే, ఇవన్నీ చరిత్ర పక్కన పెడితే ఇప్పుడు మన దేశం ఇప్పుడు మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్తో కలవడం అయితే ఇప్పుడు మన శత్రువు వాళ్ళ శత్రువు పాకిస్తాన్ అయితే ఒకవైపు ఏడుస్తుంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు జయశంకర్ గారు తీసుకునే నిర్ణయాలేంటి, మనకి గాంధారికి ఏంటి సంబంధం, మరి ఏ విధంగా రేపు ఈ సత్సంబంధాలు నెలకొల్పాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, బలూచిస్తాన్ విషయంలో నిర్ణయాలేంటి, ఇవన్నీ కూడా చర్చించడానికైతే సిద్ధపడుతున్నారు రెండు దేశాలు కూడా.